హాయ్ అండి, తోటకూర చూడండి ఎంత బాగుందో. ఇట్లా లేత లేత మాదేనండి ఇది, లేత లేతగా ఉంది కదా, ఇది తీసుకెళ్ళి కూర వండాలండి. ఇప్పుడు ఇవంతా శుభ్రం చేసి కడిగేసి కట్ చేసి పెట్టానండి. బాండలు పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి పోపు గింజలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి కొంచెం దోరగా వేగనిచ్చేసి కొంచెం కరివేపాకు వేసి కొంచెం పసుపు, సాల్ట్ వేస్తే మంచి తొందరగా మగ్గుద్దండి. కొంచెం దోరగా వేగనీయాలండి. తర్వాత కట్ చేసి పెట్టిన తోటకూర కూడా వేసేసి ఒక ఐదు నిమిషాలు కలిపేసి మంచిగా మూత పెట్టేసి సిమ్లో పెట్టుకుంటే మగ్గిపోద్దండి. మధ్య మధ్యలో కొంచెం ఒకసారి కలుపుకుంటూ చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు కొంచెం ఒక టమాటా కట్ చేసేసి, కొంత వేయకపోయినా పర్వాలేదండి, వేస్తే ఆ టేస్ట్ వేరుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేయాలండి. తోటకూరలో కారం తక్కువే పడుతుందండి. కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే దగ్గరికి ఉడికిపోద్దండి తోటకూర. తొందరగా ఉడుకుతుంది, అంత తొందరగా అయిపోద్ది. చూసారు ఎలా ఉందో. అన్నము రైస్లోకి, చపాతీ, పూరి అన్నిటికీ బాగుంటుందండి. మన తోటకూర చాలా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి.